అండి పండ్లు అయితే ఎలా ఉన్నాయో. Hi friends, welcome to mgvvlogvideos. Friends ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి. మా పొలంలో అయితే మీకు చూపిస్తామనే వస్తున్నాము. చూడండి, మిరప చెట్లు అయితే పెద్ద అయిపోయి పచ్చికాయలు పండుగాయలు అయితే వచ్చేసినాయి. ఈ పండు మిరపకాయలు అయితే కోసేదానికైతే మేమైతే కూలోళ్ళు పెట్టుకుని కోపిస్తున్నాము. ఆ మిరపకాయల కోత ఎలా కోస్తారనేది మీకైతే చూపించబోతున్నాము. చూడండి, వరుసగా అయితే కొట్టేస్తున్నారు. మీకైతే కూలోళ్ళు కూడా చూపిస్తాము మన కోత ఎలా ఉంటుంది మిరపకాయల కోత. చూసేయండి ఫ్రెండ్స్, వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. మిరపకాయలు కొయ్యాలంటే ఇలాగా రెండు సెట్లు అయితే పట్టుకుని, మనిషికి రెండు సెట్లు అయితే పెట్టుకుని మధ్యలో పెట్టుకుని కోసుకుంటా పోతా ఉంటారు. ఇందాక చూపించినప్పుడు మిరపకాయలు ఉన్నాయి కదా, ఇప్పుడైతే చూడండి మిరపకాయలు కోసేసినారు కాబట్టి ఇటలో లేవు, కోసుకుంటూ అయితే పోతా ఉన్నారు. ఇదంతా కూలీలు అయితే ఉన్నారు. నిండిన తర్వాత అయితే మనం ఇలాగ బుట్టుగుణాలతో పెట్టుకొని పండ్లు పోయి ఇలాగ బుట్లు పోసుకుంటా బావాలి. అలా పోసుకొని బాకపోతే అవి నిండిపోయి పారిపోతూ ఉంటాయి. చూడండి పండ్లు అయితే ఎలా ఉన్నాయో.
హ్మ్.
అలా పోసుకుని అయితే ఒక గోతంలోకి అయితే పోసుకోవాలి. పోసుకుని అయితే మనం ఇవి ఎండబెట్టిన దానికి అది పనిగా అయితే కళ్ళం అయితే చేసి పెట్టుంటాం అనమాట. ఆ కళ్ళంలోకి అయితే గోతంలో పోసుకుని పోయాలి.
అయినా ఏమి వెళ్తున్నావా?
ఉండు వస్తా పోసుకుంటా. వచ్చేసినారు. పోయి
మర్చిపోయి వెళ్తున్నావేమో.
పోసుకుంటా, నిండిపోయిన బుట్టే. వెంకయ్య హాయ్ ఫ్రెండ్స్ అండి, అక్కడ మిరపకాయలు వాస్తున్నాను అనేసా, మీరన్నా చెప్పకపోతే అట్ట. నువ్వు ఎమ్మ పెట్టినాడు. ఇక్కడ నుంచి అయితే చూడండి వరుసగా ఉన్నారు. అక్కడి నుంచి ఇక్కడ దాకా అయితే కూలీలు అయితే రెండు సెట్లు రెండు సెట్లు అయితే పట్టుకుని అయితే కోస్తా ఉన్నారు అనమాట. ఈ సంది అయితే మిరపకాయలు అయితే చూడండి ఎలా ఉన్నాయి, ఎలా ఉంటాయి మిరపకాయలు. మనం కోసేటప్పుడు ఇలా ఉంటాయి. ఈ పండుకాయలే కోసుకుంటా పోసుకుంటా బావాలి. ఈ పచ్చికాయలు రాలిపోకుండా అయితే సున్నితంగా అయితే మనం వీటిని కోసుకుంటా బావాలి. అది కొన్ని పచ్చికాయలు అప్పటికి రాలిపోతూ ఉంటాయి, మనం చూసి ఏర్పించుకుంటూ అయితే పోవాలి. ఇలాగ కింద కాడ రాలిపో ఉంటాయి, ఇలాగా ఇలా పండిపో ఉంటాయి అన్నమాట. అవి కూడా ఏరి ఎత్తేసుకోవాలి.
వాడు పిల్లనే తీసుకున్నాడు అంటాడు. మాట్లాడేది కదా, వచ్చేస్తుంది.
అలా కోసుకుంటూ బాగాలే. ఎలాగైతే మిరపకాయల కోత అయితే కోసుకుంటా పోతా ఉంటారు. ఇప్పుడు ఇదంతా అయితే కొయ్యాలన్నమాట. ఆ తాటి చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఆ నుంచి ఇదంతా కోసుకుంటా మనం ఇలా మరి పైకి కోసుకుంటా అయితే పోవాలి. మీకు మిరప చెట్లు ఫస్ట్ కాడి నుంచి అయితే చూపించుకుంటూ అయితే వస్తా ఉన్నాము. ఆ దుంప మొత్తం మిరప పండ్లు అయితే కోసి పెట్టేయాలి మేము. పోయినాక కలంలోకి చూపిస్తాం మీకు పండ్లు ఏమాత్రం ఉండేది కలంలో అయితే మీకు అయితే చూపిస్తాం.
Welcome to hi.
చెప్తే కదా మీరు.
మిరపండ్లు కోస్తున్నాము.
లైక్ చేయండి మాకు.
మా బతుకులు చూడండి.
కన్యామాకైతే చూడు ఆడుకుని వస్తుందో, కన్యామాక నేను చూపిస్తుందా.
మా పాపలను కూడా తీసుకుని వచ్చాను కయ్యల్లోకి.
హాయ్ ఫ్రెండ్స్
నా
ఇంటికాడ ఎవరు లేక
అను
కొడుకుని గడిదిరా, నా కొడుకుని గడిది
ఆ బిడ్డని కాడ తీసుకుని వస్తున్నాము.
పండు పోయి
ఆ బిడ్డని ఇంటికాడ వదిలేస్తే ఎవరు ఉండరు అనేసి మేము కయ్యల్లో తీసుకుంటాము మా పాపల్ని. మా పాప అద్దు.
లాఫీ అమ్మ హాయ్ ఫ్రెండ్స్ అని ఇది చూడా బాబాయ్ చాలా
హాయ్ ఫ్రెండ్స్ అను.
అని
అర్జున్ బాబు హాయ్
బాస్
హాయ్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ అను.
లైక్ చేయను, లైక్ చేయను, లైక్ అబ్బా.
అన్నం తింటున్నాం. లేదక్కడ కలపలా.
ఇప్పుడు అన్నం టైం అయితే అయిపోయింది. ఇప్పుడు ఆ తొట్టి దగ్గర పోయి అయితే చేలుగాలు కడుక్కుని అయితే ఈ చెట్టు కింద పని చెట్టు తెలుసు కదా మీకు, ఆల్రెడీ చూపించా ఉన్నాము చెట్టునైతే. ఇప్పుడు అందరూ అయితే అన్నాలు అయితే తింటా ఉన్నారనమాట. లాఫీ చూడండి అందరూ వరుసగా వరుసగా
మధ్యాహ్నం అందరూ లేస్తారు చూడు, పెట్టి ఒక వీడియో తీసి.
తింటున్నారు కదా. ఏం కూర మీది చెప్పండి మా వజ్రక్క, ఏం కూర తెచ్చినావు నువ్వు? చూడవు మాట్లాడవు. అన్నం టైం అయిపోయింది కాబట్టి అయితే చేలు కడుక్కుని
మామిడికాయ వంకాయ వేసి వండాను,
మనకి కూర వాళ్ళ ఆపి నవ్విందిరా.
తింటున్నాను. ఎవడు
ఏం చెప్తున్నావు లాఫియా చెప్పా?
చెప్పు. మామిడికాయ తింటున్నాను, మామిడికాయ తింటున్నాను నేను, తింటున్నాను నన్ను.
ఏం చేస్తున్నావా? ఏం చేస్తున్నావా? మామిడికాయ. మా లాఫియా అయితే మామిడికాయ అయితే తింటుంది.
బావా నేను వదిలిపోను బావా, బావా నేను వదిలిపోను బావా, బావా బావా నా మిరకాయలు ఎప్పుడు వస్తావు బావా, నన్ను ముందెప్పుడు పంపిస్తావు బావా, నేను వెళ్తా ఉంటా బావా, నన్ను ఎలకంజేయి బావా, బావా నన్ను షూటింగే పడాలి బావా, నా కష్టం చూడు బావా, నా కష్టం చూడు.
ఇంకా మనిషి పాట పాడేస్తుంది.
అక్కడిసారి ముద్దు పెడితే ఎలా ఉంటది? అక్కడిసారి ముద్దు పెడితే ఎలా ఉంటది?
మా
వచ్చింది ఫీలింగ్, వచ్చింది ఫీలింగ్.
సరదా నా పిల్లక ఎవరుందా నా పిల్ల కాంతమ్మ. అట్ట ఆవులు తాగుతున్నావా? పండు మిరపకాయలు అయితే అలా కోసుకొని ఈ మాత్రతో పట్టలేసుకుని మరి ఆరేసుకోవాలి. ఇలాగ ఆరేసుకున్న తర్వాత ఎండకైతే బాగా ఎండిపోతాయి. ఎండిపోయిన తర్వాత మనకైతే పండుగాలు పోయి ఎండుగాలుగా తయారవుతాయి అన్నమాట. ఇవి ఎలా ఉన్నా చూడండి, ఇప్పుడు పచ్చి పండ్లు అనమాట. ఎండకి ఎండిపోయిన తర్వాత మనకి ఎండుగాయలు అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇలాగైతే మిరపకాయలు కాత కోసి కళ్ళ మీద ఇలాగ పట్లేసి ఎండబెడితే మనకైతే ఎండుమిర్చి అయితే రెడీ అవుతుంది అనమాట. చూసారు కదా, మీకైతే మిరపకాయ కోత అయితే ఎలా కోస్తున్నారో అవన్నీ అయితే చూపించినాము. ఇంకా ఎండ అనక వానకైతే కష్టపడి అయితే మిరప చెట్లు పండించి అయితే మరి చేస్తున్నాము. mgvvlogvideos subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends, bye.